అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, అలాగే అంజనం వేసి పోయిన వస్తువులు కావచ్చు, పోయిన తప్ప తప్పిపోతారు కదా మనుషులు, వీళ్ళని కనిపెట్టొచ్చు అంటారు. మరి నా ప్రశ్న ఏంటంటే, నిజంగా ఇది జరిగితే కనుక ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనూ సిబిఐ వాళ్ళకి ఈ విద్య తెలిసిన వాళ్ళు హెల్ప్ చేస్తే చాలా వరకు కేసెస్ మరి సాల్వ్ అయిపోతాయి కదా మరి.
అదేనండి, ఇది అంజనము ద్వారా కూడా ఇందాక చెప్పిన విషయమే. కొన్ని కొన్ని నక్షత్రాలకి, కొన్ని కొన్ని ప్రశ్న హోరలకి, సమయానుచారానికి పనిచేస్తాయి తప్ప అది చాలా ఉపాసకులు ఉంటే. మీరు చెప్పింది కరెక్టే. అలాగే కనుక అందరూ బ్లాక్ మ్యాజిక్కే చేయగలిగారు, డబ్బే సంపాదించగలిగారు, లేకపోతే జనాలనే ఆకర్షించగలిగారు అంటే ఈ ప్రపంచంలో లా అండ్ ఆర్డర్తో పనే లేదు. సరైనటువంటి సిద్ధాంతి ఫామ్ హౌస్ పెట్టుకుని చక్కగా కూర్చుంటే రోజు కంప్లైంట్స్ అన్నీ ఆయన దగ్గరికి వస్తాయి, ఆయనే క్లియర్ చేస్తాడు, ఆయనే ముందుకు పంపిస్తాడు. అక్కడతో గవర్నమెంట్ ఆయనకి పది పది కోట్లు పర్ డే జీతం ఇచ్చినా నష్టం లేదు. ప్రపంచంలో ఏముంది, పనేం లేదు కదా. ఇవన్నీ అందరికీ సెట్ అవ్వవు, కొంతమందికి మాత్రమే ఉంటాయి. ఆ విశ్వాసము, ఆ నమ్మకము ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి మాత్రమే. అలా అని చెప్పి మనం ప్రభుత్వాన్ని కానీ లేకపోతే పోలీస్ రంగాన్ని కానీ లా అండ్ ఆర్డర్ని కానీ మనం ఎప్పుడూ కూడా మనం తీసుకోకూడదు. ఎందుకంటే మొదట్లో చెప్పిన మాటే, మనం పంచభూతాల కంట్రోల్లోకి వచ్చాం. ఈ పంచభూతాలు నిజంగా మనము వాటిని మనం ఆస్వాదిస్తూ మనం జీవనం చేయటానికే మనకు ఒక జీవో, దానికి ఒక విధానము ఉన్నాయి. దేశ విదేశాలలో ఉన్నటువంటి నియమ నిబంధనలన్నీ మన భారతదేశంలో కూడా ఉన్నాయి. కానీ ఎంతమంది పాటిస్తారు, ఎంతమంది పాటించరు? సో ఇలాంటి మనమే సమస్యని క్రియేట్ చేసేది మనమే, దానిని మనకి మనకి సమస్య వచ్చిందని చెప్పేది మనమే, అది సాల్వ్ చేసుకునేది మనమే. సో the మనకి ఏదైతే ప్రభుత్వ రంగం ఉందో దాన్ని మనం కరెక్ట్గా సద్వినియోగపరచుకోవాలి. వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు దొంగ మన ఇంట్లో మన ఇంట్లో దొంగ రాగలిగాడు అంటే ఐదర్ నువ్వు సెక్యూరిటీగా లేవు, లేకపోతే నీ అజాగ్రత్త వల్ల ఏదైనా తప్పిదం జరిగి ఉంటుంది, అంతే తప్ప లేకపోతే దొంగ రాడుగా. నువ్వు నువ్వు అతిగా ఎవరినో నమ్మటం వల్ల నిజాన్ని మనమే మాట్లాడలేము ఒక్కొక్కసారి. సో అందుకని ఏంటంటే ఈ అంజనాలు ఇవన్నీ ఉంటాయి, ఇవి కొంతవరకు పనిచేస్తాయి తప్ప పూర్తిగా శాసించవు.
ఓకే గురుగారు, వ్యక్తిగతంగా మీరు కొన్ని ఇప్పటివరకు చాలా జాతకాలు చూసి ఉంటారు. కొంతమంది జాతకాలు బాగుంటాయి, కొన్ని జాతకాల్లో అసలు ఏ యోగాలు ఉండవు, కొన్ని జాతకాలు చాలా బాగు కొన్ని నీచంగా ఉంటాయి. కొంతమంది నా జాతకం బాగాలేదని చెప్పి అక్కడ ఆగిపోతూ ఉంటారు, నా లైఫ్ ఇంకెంతే అని చెప్పి. కొంతమంది చిన్న చిన్న పరిష్కారాలు చేసుకుని జీవితంలో ధైర్యంగా అడుగు ఒక అడుగు ముందుకేస్తారు. మరి అలా బాగోలేని జాతక జాతకులు ఎవరైతే ఉంటారో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం ద్వారా వాళ్ళు ముందుకు ధైర్యంగా లైఫ్లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందంటారు?
నేను ఈ జాతకాల గురించి అయితే కనుక ఒకటికి వంద శాతం ఒకటే మాట చెప్తాను. జాతకానికంటే కూడా మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి. మీరు చేసే పని నిజాయితీ పని అయితే, నీతివంతమైన పని అయితే, ఎవరికి హామ్ కలిగించందైతే, ధర్మబద్ధందైతే మీరు విజయం పొందుతారు. జాతకము ముప్పై నుంచి నలభై శాతం మించి ఎవరి మీద ప్రభావం చూపదు, వంద శాతం చూపించదు. వంద శాతం ఎవరము కూడా గ్యారంటీ ఇవ్వలేము. ఇది తాత్కాలికమైనటువంటి రెమెడీనే తప్ప పర్మనెంట్ రెమెడీ కాదు. చాలామంది జాతకంలో ఇనుము వ్యాపారం చేయకూడదని ఉంటుంది, కానీ వాళ్ళు ఇష్టపడి ఇనుము వ్యాపారం చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ట్రావెల్ వ్యాపారం చేయకూడదని ఉంటుంది, ఇష్టముతో ప్యాషన్తో చేసి విజయం పొందిన వాళ్ళు ఉన్నారు. చాలామంది మద్యం దుకాణం పెడితే మొత్తం హరించుకుపోతారని వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందిన ఉన్నాయి. చాలామంది మద్యాన్ని అమ్మి ఎంతోమందిని మరణానికి కారణమైన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో సంవత్సరానికి ఒక పిల్లవాడు పుడుతూ ఎదిగిన కుటుంబాలు నాకు తెలుసు. వ్యాపార సంస్థలు, వ్యవసాయాలు ఇవన్నీ కూడా ప్యాషన్తో చేస్తున్నారు. ప్యాషన్తో చేయటము ధర్మబద్ధంగా, అంటే ఎవరినో హామ్ కలిగించ, మనం ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు. మన వల్ల ఎవరినైనా మనం ఇబ్బంది పెడితే ఆ రిఫ్లెక్షన్ మన కుటుంబం మీద, దాని కర్త మీద ఉంటుంది. సో అందుకని మనం జాగ్రత్తగా ఎవరికి హామ్ కలిగించకుండా మనం చేస్తే జాతకాలు కూడా మనకు సహకరిస్తాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇక మా ప్రయత్నం అవ్వట్లేదు అని చెప్పి ఈ కాలంలోనండి ఒక పదేళ్ల బట్టి సిద్ధాంతులు, జ్యోతిష్కులు బాగా పెరిగిపోయి గల్లీ గల్లీకి మనుషులు వచ్చేవాడికి తిరుగుతున్నారు. కానీ పూర్వం ఏముంది, చక్కగా ఊళ్ళో శివాలయంలో అర్చకుడు చెప్తే అంతే, అలాగా చక్కగా హాయిగా వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. నేను ఒకటి చెప్పాను అనుకోండి, అబ్బెబ్బే ఇది కాదు, ఇంకొకడు ఇంకొకడు పాతిక వేలు అపాయింట్మెంట్ ఉండేదాకా తిరుగుతారు. చివరికి ఆ పాతిక వేలు వాడి దగ్గర మొత్తం అంతా గుండు కొట్టించుకుని ఈ వెయ్యి రూపాయల దగ్గర నుంచి అందరినీ తిడతారన్నమాట. ఇంత కట్టాను, అంత కట్టాను, నాకేమీ అవ్వలేదు అని. సో అందుకని ఏంటంటే జాగ్రత్తగా మనము మన విల్ పవర్ని పెంచుకునే విధంగా మన జీవితం ఉంటే మంచిది.
గురుగారు, చివరి ప్రశ్న ఏంటంటే, కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉంటారు, పలానా మీరు ఈ స్టోన్ ధరించండి, లేదంటే పలానా మీరు ఉంగరం ధరించండి, మీకు బాగా కలిసి వస్తుంది అంటారు. ఇంకొంతమంది మీ పేరులో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేయాలండి న్యూమరాలజీ ప్రకారం, ఈ మీ పేరు మార్చుకోవడం అని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటారు. నిజంగా ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల పెద్దగా ఏదన్నా మార్పులు ఏమన్నా కనిపిస్తాయి అంటారు వారి జీవితంలో?
చాలామంది ఉత్తర దేశాల్లో అంటే నార్త్ సైడ్ వాళ్ళు ఇలాంటి ప్రయోగాలు చేశారు, పెట్టుకుంటూ ఉంటారు. రత్నాలకి శక్తి ఉందా అని అనటం కంటే కూడా సరైనటువంటి రత్నాలకి మంచి శక్తి ఉంటుంది. వజ్రం పెట్టుకుంటే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, పగడం పెట్టుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ముత్యం పెట్టుకుంటే ప్రశాంతత ఉంటుంది. అదే కనుక రాజయోగం కావాలంటే పుష్యరాగం పెట్టండి, శని పోవాలంటే నీలం పెట్టండి, రాహుకేతువులు పోవాలంటే అది పెట్టండి, ఇది పెట్టండి.
రత్నాలకి మంచి శక్తి ఉంటుంది. విశ్వాసముతో సరైంది పెడితే పనిచేస్తాయి. అలా అని చెప్పి వాటి మీదే ఆధారపడకూడదు. జాతకం నలభై శాతం, రత్నం ఇరవై శాతం.
అసలైన రత్నాన్ని ఎలా కనుక్కోవాలంటారు మరి?
అది మంచి రత్నాలు కొట్టుకెళ్తే వాళ్ళు చెప్తారు కదా, టెస్టిఫై చేసి వాడు కూడా సర్టిఫికేట్. అసలైన రత్నాలు ఎక్కడ దొరుకుతాయంటే మనం ఏం చెప్తాం, ఇంటింటికి ఓ రత్నం ఉంది.
ఎన్నో విషయాలకి చాలా మంచి ఆన్సర్స్ అయితే మీరు ఇవ్వడం జరిగింది. ఇంకా మంచి మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.